Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ఫలించి అభివృద్ధి పొందుడి. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొందుడి అని చెప్పెను. ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనము ఆంగ్లములో. దేవుని వాక్యమునందు పేర్కొనబడిన మొదటి ఆశీర్వాదము ఫలించి అభివృద్ధి చెందుటయే. మనము మన స్వభావములో ఫలించుటయే కాక ఆత్మలను సంపాదించుట ద్వారా సంఖ్యలో వృద్ధి చెందవలెను. మన జీవితము యొక్క ఈ రెండు విషయములు సరి సమానముగా ఒకదానికొకటి కలిసిమెలిసి వెళ్ళును. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము అని రెండవదిగా పేర్కొనబడిన విషయము కూడా ఇదే సత్యమును సూచించుచున్నది. నశించిపోవు ఆత్మలను రక్షించవలెనన్న కాంక్ష నీకు లేకపోతే, నీవు దేవుని రాజ్యము కొరకు ఆత్మలను వృద్ధి చేయని ఎడల నేను ఒక గొప్ప పరిశుద్ధుడను అని చెప్పుకొనుటలో ఏమి ప్రయోజనము లేదు. అంతేకాక నీవు ఆత్మలను సంపాదించినను సరే నీవు దైవిక స్వభావములలో ఫలవంతముగా లేని ఎడల లాభమేమీయూ లేదు. మన ఆత్మీయ జీవితంలో గొడ్డుమోతుగా ఉండుట దేవుడు ఇష్టపడుటలేదు. ఆయన మనలను ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదములతో ఆశీర్వదించి ఫలించి అభివృద్ధి పొందుడి అని మనతో చెప్పుచున్నాడు. మనము ఆత్మఫలమైన ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము అను వాటితో నింపబడి ఇతరులు కూడా ఈ దైవిక స్వభావములలో ఎదుగుటకు సహాయము చేయుదుము కాక. యోసేపు ఫలించడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును అని చదువుచున్నాము. ఆకలి కొనిన మరియు మన చుట్టూనున్న ఆకలి కొనిన వారిని పోషించుటకు మన యొక్క కొమ్మలు గోడపైన వ్యాపింపవలెను. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయా దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై యుందురు. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.